నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ సంచలనంగా చెప్పుకోవాలి. ఇప్పటికే మార్పులు చేర్పుల తర్వాత నాలుగు లిస్టులు రిలీజ్ చేసింది. ఇక ఐదో లిస్టుకి రెడీ అవుతుంది వైఎస్ఆర్సీపీ. ఇప్పటికే Jagan why not one seventy five అంటున్నాడు. ఆ why not one seventy five అనే నినాదంతో జగన్ వెళ్తున్నటువంటి తరుణంలో నిజంగానే వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు చేస్తున్నటువంటి మార్పులైనా ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత కొంత భర్తీ అవుతుందా? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధ్యమవుతుందా? మీ రాజకీయ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇక వార్తను ఇన్డెప్త్గా చూసే ప్రయత్నం చేస్తే వైసీపీ నేతల్లో ఐదో విడత టెన్షన్ పట్టుకున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే నాలుగు విడతల లిస్టులు ఏపీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. ఇక ఐదో విడతతో కొంత సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టు కూడా ఇప్పటికే కొంత వార్త హల్చల్ చేస్తుంది. అయితే ఇప్పటికే ఈ లిస్టు కోసం వడపోతలు కూడా ప్రారంభించారు. కసరత్తు తీవ్రంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. పలువురు అభ్యర్థుల పేర్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఎవరికి మూడిందన్న ఆందోళన పార్టీ నేతల్లో మొదలైనటువంటి పరిస్థితి. ఇప్పటికే మూడు నాలుగు లిస్టుల్లో కూడా వాళ్ళందరూ కూడా రానటువంటి వాళ్ళ ఆందోళనతో పార్టీ వీడిదారు చాలా మంది. కాగా why not one seventy five అంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకు కొంత వేగంగానే అడుగులు వేస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల విషయంలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. మొత్తం అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో మార్పులు చేశారు ఇప్పటి వరకు. ఇందులో యాభై ఎనిమిది నియోజకవర్గ అసెంబ్లీ స్థానాల్లో అలాగే పది లోక్సభ సీట్లకు కూడా సమన్వయకర్తలను కూడా నియమించారు. ఇరవై తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించారు. ఇది ఒక సంచలనమైనటువంటి నిర్ణయంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పలువురు నేతల నుంచి అసంతృప్తి కూడా వ్యక్తమవుతోంది. కొందరు ఎమ్మెల్యేలు పార్టీని వీడేందుకు కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నారు. మరి మరికొంతమంది అయితే మాత్రం కొంత పక్క పార్టీల వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినా సీఎం జగన్ మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గడం లేదు. అనుకున్నటువంటి మాట why not one seventy five ఒక లక్ష్య సాధనతో ముందుకెళ్తున్నారు. అయితే పకడ్బందీగా ఆయనకు ముందుకు పోతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ పలు నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీల మార్పు పైన సీఎం జగన్ ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వడం లేదు, స్పష్టత రాలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒంగోలు ఎంపీ విషయంలో తర్జన భర్జన కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మాగుంటకి ఈసారి టికెట్ ఇవ్వమని నిర్ణయంతో సీఎం జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరావు మద్దతు తెలుపుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఓ నిర్ణయానికి రాలేకపోతున్నట్టుగా కూడా కొంత పార్టీలోనే చర్చ జరుగుతుంది. ఇలా పలు నియోజకవర్గాల సీట్ల వ్యవహారం పైన ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో ఐదో జాబితా కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇందులో ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఊడుతుందో అన్న టెన్షన్ ఆయా నియోజకవర్గ నేతల్లో పూర్తి స్థాయిలో స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సీఎం జగన్ ఐదో లిస్టు పైన ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలాంటి సంచలనాలకు తెరలేకపోతున్నారనే అంశాలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత చర్చనీయాంశం అవుతుంది. మొత్తం మీద ఏపీ వైసీపీ నేతల్లో కొంత కలవరం అయితే ప్రారంభమైంది. ఏ ఏ నియోజకవర్గం నుంచి ఎప్పుడు ఏ పేరు మారుతుంది, ఎప్పుడు మార్పులు చేర్పులు ఉంటాయని. ఇప్పుడు మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఎన్నికల నాటికి మరొకసారి ఏమన్నా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంపీ గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో విజయవాడలోనూ లేకుంటే చాలా వైసీపీ నేతల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేసినప్పుడు కూడా జగన్ కరుణించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి నేతల లిస్టు చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద చేంతాడదు లిస్టే అవుతుంది ఆంధ్రప్రదేశ్ వైసీపీలో. ఇప్పుడు ఖచ్చితంగా జగన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు one seventy five one seventy five గెలిపించే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది రాజకీయంగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. మరి అభ్యర్థుల మార్పు వల్ల నూట డెబ్బై ఐదుకు సాధ్యమా? ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కేవలం అభ్యర్థుల మార్పు, ఇన్ఛార్జీల మార్పులు, కోఆర్డినేటర్ల మార్పులతోటి భర్తీ అవుతుందా అవదా అనేది రాజకీయంగా పూర్తి స్థాయిలో ఇవాళ ప్రజల నుంచి కూడా కొంత విమర్శలు ఎదురుతోంది, చర్చలు కూడా జరుగుతుంది. అయినప్పటికీ కూడా కేవలం వ్యతిరేకతను భర్తీ చేసుకోవడానికి అభ్యర్థుల మీద నెట్టేసి ఆ ఇన్ఛార్జీలను మారిస్తే సరిపోదు అనే అభిప్రాయం చాలా నుంచి వినిపిస్తోంది. ఇప్పటికే పెద్ద ఎత్తున కప్పలు తక్కల్లాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీలో ఉన్నటువంటి నేతలందరూ టీడీపీలోకి, Janasena లోకి పోతున్నటువంటి పరిస్థితిలో మరోవైపు కొత్త ఆప్షన్ కింద కాంగ్రెస్లో కూడా దూకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక పక్క పార్టీలు బలపడుతున్నాయి. వైసీపీ మార్పుల వల్ల ఖచ్చితంగా మరింత బ బలహీన బలహీన పడుతోందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. Why not one seventy five కాస్త ఇక అది ఏ నినాదం అవుతుంది, why not ఎన్ని సీట్లు గెలుస్తుందో వైసీపీ, అప్పుడు దాన్ని ఆ ఫిలప్ the blank నింపుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా why not one seventy five వైసీపీకి సాధ్యమా కాదా? మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హ్యాష్ ట్యాగ్ యూకి సపోర్ట్ చేయండి. For more videos please watch hashtag U.